నమస్కారం దోస్తులు. అంతకుముందు మనం తాటికాయల వేట పార్ట్ వన్, పార్ట్ టూ పోయిన సంవత్సరం తీసాం. ఈసారి పార్ట్ త్రీ, లేదంటే ఇరవై నాలుగులో పార్ట్ వన్ అయినా అనుకోవచ్చు. ముందుగా విఘ్నులు ఏ ముంజులు కొట్టాలో పరిశీలిస్తున్నారు, పరిశీలించారంట. తర్వాత సెలెక్ట్ చేశారని తెలుగులో ఏమనాలి, ఎంచుకున్నారు. ఎంచుకున్న తర్వాత ఒక ప్రా ఎన్నో తాటి చెట్లు ఎగబాకి దిగిన ప్రా ప్రావీణ్యం ఉన్నటువంటి కత్తులు గోపి, ఇంటి పేరులోనే కత్తులు ఉన్నాయి. కత్తు కత్తులతో ఆట ఆడుకునే సామర్థ్యం ఉన్న నవ యవ్వన యువకుడు పెళ్లి చూపుల కోసం చూస్తున్నారు. మీకు ఎవరైనా కామెంట్ సెక్షన్లో పెట్టండి మంచి అమ్మాయి ఉంటే. చూడండి, వీళ్ళందరూ ఎప్పుడెప్పుడు తాటికాయలు పడితే మనం తీసుకొని చక్కగా ప్రకృతితో ఆస్వాదిస్తా, ఆరగిస్తా, ఆనందిస్తా, అనుభవిస్తా అనుభవిస్తా ఉండాలి. ఏ కత్తి పదునుగుందా అని ఈయన పరిశీలిస్తున్నాడు. ఈయన ఇప్పుడు కత్తులు తెమ్మన్న మంచి ప పదునున్న కత్తి తీసుకొస్తాడు.
వీరుడు వీరాంజనేయులు పేర్లో ఉంది.
ఈయనేమో అందరికంటే ఎక్కువ కా కాయలు తిందామని రెడీగా ఉంటున్నాడు. సాయి, మా ప్రేక్షకులకి ఏమన్నా నీ సందేశం?
ఏం లేదు, అప్పుడప్పుడు కాస్త బయట రండి, చిల్ అవ్వండి. ఎప్పుడు చూసినా ఏదో ఒకటి బిజీ లైఫ్లో ఉండద్దు. అప్పుడప్పుడు ఇట్లా బయటికి రండి, ఇట్లా పొలాల్లో రండి, తాటిగా రండి, బాడీని డిహైడ్రేషన్ నుంచి బయటికి పడేయండి.
ప్రకృతిని ఆస్వాదించండి.
ఓ
ఓ అలా మాలాంటి మా అన్నలాంటి అన్నలాంటి పెద్దలు ఉంటారు, వాళ్ళ సలహాలు సూచనలు ఆచరించండి, పాటించండి.
ఓకే ఓకే. తర్వాత
అంతా మా తమ్ముడి మాటే.
ఫోకస్ ఫోకస్ ఆన్
తమ్ముడు నువ్వు కూడా చెబుతావా మా ప్రేక్షకులకి ఏమన్నా?
మీ ప్రేక్షకులకి నేను చెప్పే అంతేం లేదు.
ఆటగాడు.
ఆ- ఆటలో కొత్తవాడు, మాటలు ఏమీ రావు.
ఓకే
ఆటలే.
పాండు, నువ్వేం చెబుతావా?
నో కామెంట్స్ ఆయన.
నో కామెంట్సా? రాజకీయంలో మునిగిపోయి ఉన్నాడు ఈయన, అందుకే ఈ ఆలోచనలన్నీ అక్కడే ఉన్నాయి. ఇంకా ఎలక్షన్స్ జరగలేదు కాబట్టి. సాయి,
రేపు రేపు మార్నింగ్ పోలింగ్ ఓటు వేసేటప్పుడు జాగ్రత్తగా ఒకటి రెండు మూడు సార్లు ఆలోచించండి. పోయిన లాస్ట్ టైం లాగా చేసిన తప్పు మళ్ళీ చేయొద్దు, మళ్ళీ మమ్మల్ని మొగ్గ కొడపొద్దు. అంటే ఫ్రాంక్గా చెప్తాను, మొగ్గ కొడపొద్దు జనాలందరినీ. ఈసారి రైట్ పర్సన్ ఎంచుకోండి. చేతి మీ చేతిలో ఉన్న ఓటుని వేస్ట్ చేయొద్దు. అది
ఓకే. ఈ అబ్బాయి ఆల్ ఆల్మోస్ట్ పైకి ఎక్కేశాడు. ఇహ ఇక్కడ ఉంటే మా గుండు పగులుతాయి తాటికాయలు పడి, అందుకని మేము దూరం వెళ్ళి అవి కింద పడిన తర్వాత వస్తాం.
ఇంకొంచెం దూరం వెళ్తాం.
స్నేహితులారా, మీరు కూడా ఆనందించండి, తిరగండి, ఆస్వాదించండి ప్రకృతిని. ఎందుకంటే మనం ప్రకృతికి ఎప్పుడు దగ్గరగా ఉంటామో అప్పుడే ఆరోగ్యంగా ఉంటాం, ఎప్పుడు ఆరోగ్యంగా ఉంటాం అప్పుడే ఆనందంగా ఉంటాం. మీకందరికీ ఆరోగ్యం, ఆనందం, ఐశ్వర్యం కలగాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. మీ రామకృష్ణ, బాయ్.
ఎందుకని అన్ని బూతులు ఆలోచిస్తారు మీరు?
చూడండి స్నేహితులారా, ఇప్పుడు కాయలు కొట్టాము, కాలువలో నుంచి తీసుకొచ్చి ఇక్కడ వేసాము.
మీ ఆలోచన ఉంది.
ఎవరాళ్ళు కోసుకొని తినే తింటున్నారు చక్కగా.
నీళ్ళు జారిపోతున్నాయి తింటంటే
ఈ అబ్బాయి కోసాడు మాకు. ఈయన దిగేటప్పుడు కాళ్ళు ముళ్ళు దిగింది. ఏ తమ్ముడు
దిగింది, లోపలికి వెళ్ళిపోయింది.
ఉండాలి అదే.
ఆ ముళ్ళుని నానబెడుతున్నాడు కాల్లో, ఇంటికి వెళ్ళాక తెద్దామని.
సాయంత్రం తీయాలి, కొద్ది కష్టమైనా కానీ డాక్టర్ దగ్గరికి వెళ్ళి ఆపరేషన్ అయ్యి చేయించుకుని అప్పుడే తీసేయాలి.
కూర్చో అన్న ప్రశాంతంగా.
చూసారా, అన్ని ఆనందాలే ఉండవు అన్ని అన్ని వేళల, బాధలు బాధలు కూడా ఉంటాయి. ఆ కష్టాలను ఎత్తుక్కోవాలి, అంతేనా పండు?
బాధలో కూడా ఆనందం ఉంటుంది.
ఓకే,
ఏదైనా కారిచర్ల సాయికి సాధ్యం ఇదంతా.
వేళలా ఆనందం ఉండదు. ఆనందం ఆనందం కోసం వెళ్ళేటప్పుడు కొన్ని బాధలు ఎదుర్కోవాలి.
ఇదిగోండి మా బ్యాచ్లో అందరికంటే ఎక్కువ తెలివైనాడు, భారతదేశం అంతా తిరిగాడు.
ఆటగాడు
ఇప్పుడు ఇందాక బైక్ మీద వస్తుంటే తెలివిగలాడు ఎక్కడ బయలుదేరని అడిగారు వాళ్ళ ఊర్లో. ఏ సాయి, అవునా కాదా?
అవును, ఆబ్వియస్లీ తెలియగా తెలియగానే అంటారు.
తెలుగులాన్ని తీసుకొచ్చింది ఈయనే.
చాలా మంది నిజంగా మంచి ఉద్దేశంతో అనేవాళ్ళు ఉంటారు, దెంగు తెలుతూ అనేవాళ్ళు కూడా ఉంటారు.
అన్నాడు తెంగు తగులుతా అన్నాడు, వీళ్ళు ఆడకుండా నేను చూడకుండా వెళ్తున్నారని వాడు.
ఈ ముంజులు మీకు తెలుసు, తెనాలిలో సిటీల్లో ఎక్కడైనా అమ్ముతూ ఉంటారు. కానీ అమ్ముకున్న దగ్గర కొనుక్కుని తింటే అంత కిక్ ఉండదు. ఏ సాయి?
ఒక్కడిని ఆనందపడిపోతాం.
అంతే, ఒక్కొక్క కాగితం అలాంటి ప్లేస్లో ఇంత కాగితం
దీన్ని బట్టి మీరే అర్థం చేసుకోవాల్సింది ఏంటంటే, ఆకలి కంటే అనుభూతి ప్రధానం. అది బాగుందా డైలాగు?
పావులు లేదు, కడుపు నిండిపోయింది.
ఇక తాటికాయలు తినవసరం, తాటికాయలు మిగిలిపోయింది.
ఓకే ఓకే, అయితే నువ్వు తాటికాయలు కడుపు నిండిపోయింది కానీ నువ్వు తినమాకు, మేము తింటాం.
వాటిలో
ఇంకా మనసు నిండిపోయిందని చెప్పి కడుపు నిండిపోయింది అన్నారు.
అవునా? ఓకే ఓకే, సరే. మీకు వీడియో చూపించి సమయం వృధా చేసుకోవాలి అనుకోవట్లేదు నేను.
తాటికాయలు
యుద్ధం చేయాలి ఇంకా.
యుద్ధాన్ని మొదలు పెట్టాల్సిన సమయం ఆసన్నమైంది.
కాదు, వీడియో తీస్తుంటే నా తాటికాయలు మొత్తం వాళ్ళు తినేసేస్తున్నారు.
ఇంకా శరణమా రణమా?
వీడియో తీస్తుంటే తాటికాయలు మొత్తం వాళ్ళు తినేసేస్తున్నారు.
తాటికాయలు వీళ్ళు దయా దాక్షిణ్యం లేదు. ఆయన వీడియో తీసుకుంటున్నాడు, ఆయనకి నాలుగు కట్టి పెడదామని అనుకోరు వీళ్ళు.
అసలు అది ఏముండవు,
అందుకని మేము వీళ్ళని
దయ్యా దయ్యా దాక్షిణ్యాలు ఉండవు ఇక్కడ.
చూడండి, నేను కొద్దిగా తిని మీకు వీడియో చూపిస్తున్నాను. తిన్న తర్వాత తర్వాత మాట్లాడుకుందాం.
అదే అయిపోయాడు.
సరికి కొత్తులు బాగా ఉంటాయి.